ఆల్రెడీ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ వెంటనే కాంట్రాక్ట్ లో ఉన్న స్టాఫ్ నర్సెస్ వెంటనే ఐడెంటిఫై the GO number నూట పదహైదు వెంటనే జీవో నెంబర్ నూట పదహైదు వెంటనే We want We want We want We want G O number నూట పదహైదు వెంటనే జీవో నెంబర్ నూట పదహైదు వెంటనే జీవో నెంబర్ నూట పదహైదు వెంటనే ఆల్రెడీ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ వెంటనే కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ వెంటనే కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ వెంటనే We want We want Identify the Identify the Identify the G O number నూట పదహైదు వెంటనే జీవో నెంబర్ నూట పదహైదు వెంటనే జీవో నెంబర్ నూట పదహైదు వెంటనే We want We want We want Identify the Identify the Identify the G O number నూట పదహైదు వెంటనే జీవో నెంబర్ నూట పదహైదు వెంటనే.
ఏడవ రోజున నిరసన కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. ఎందుకనగా ఆ, ఈ నెల నాలుగో తేదీ ఆ, ఉన్న పలానా అర్ధరాత్రిలో జీవో నంబర్ నూట పదహైదుని రిలీజ్ చేసి ఆల్రెడీ కాంట్రాక్ట్లో ఉన్న ఎంతో మంది స్టాఫ్ నర్సెస్కి అన్యాయం జరిగింది, చదువుకుంటున్న వాళ్ళకి అన్యాయం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ గారు దీన్ని ఒకసారి ఆలోచించి జీవో నంబర్ నూట పదహైదుని రద్దు చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. మరి వాళ్ళకి కోవిడ్ సమయంలో వాళ్ళు సర్వీసెస్ చేసిన దానికి గాను గవర్నమెంట్ గారు, ఏపీవీపీ వాళ్ళు, డిఎంఈ వాళ్ళు వాళ్ళని రికమెండ్ చేసి వాళ్ళకు కోవిడ్లో చేసినారు కాబట్టి వాళ్ళకి ఇన్ సర్వీస్ ఎడ్యుకేషన్ ఇప్పించి వాళ్ళకి మంచి జరగాలి అని చెప్పి ఎంతో సదుద్దేశంతో వాళ్ళని ఇన్ సర్వీస్ ఎడ్యుకేషన్కి ప్రమోట్ చేసినారు. విలేజ్ లెవెల్లో ప్రతి వాళ్ళు చేసినారు కాబట్టి వాళ్ళని గుర్తించినారు. In the same way hospital లెవెల్లో డిఎంఈలో జనరల్ హాస్పిటల్స్ ఉంటాయి, కొన్ని వేల మంది సర్వీసెస్ జరుగుతాయి. డిహెచ్లో మూడు వందల యాభై పడకలు ఉంటాయి, కొన్ని వేల మంది సర్వీసెస్ జరిగినాయి. పిహెచ్సి, సిహెచ్సి, ఏరియా హాస్పిటల్ ఇట్లా ఎన్నో వందల మంది, వేల మంది ప్రతిరోజు అడ్మిషన్లు అవుతున్నారు, నయం చేసుకొని పోతున్నారు. అలాంటి ఇటువంటి హాస్పిటల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల్ని మాత్రము ఎందుకు మీరు గమనించలేదని మా బాధ. పైన ఉండే పై స్థాయిలో ఉండే డాక్టర్లని, కింద స్థాయిలో ఉండే ఏఎన్ఎంఎల్ని రెగ్యులర్ చేస్తా అన్నారు. ప్రతిసారి రెగ్యులర్ చేసే టాపిక్ వచ్చినప్పుడంతా వాళ్ళనే రెగ్యులర్ చేస్తున్నారు, కానీ వాళ్ళని వీళ్ళని కలుపుకోయే కలుపుకుపోయే ఒక స్టాఫ్ నర్సులు మాత్రం రెగ్యులర్ చేయడం లేదు. ఏమన్నా ఏమని అడుగుతా అంటే బడ్జెట్ లేదంటున్నారు. పై స్థాయిలో వాళ్ళని రెగ్యులర్ చేయడానికి బడ్జెట్ ఉన్నది, కింద స్థాయిలో వాళ్ళని రెగ్యులర్ చేయడానికి బడ్జెట్ ఉంది, మధ్యలో ఉండే మాలాంటి కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులర్ చేయడానికి మాత్రం బడ్జెట్ లేదని అంటున్నారు. విద్యాశాఖలో, పోలీస్ శాఖలో, ఎలక్ట్రి మున్సిపాలిటీ ఇట్లా ఎన్నో విభాగాలు ఉన్నాయి. అన్ని విభాగాలలోనూ అన్ని విభాగాలలోనూ రెగ్యులరైజేషన్ జరుగుతా ఉంది. పది మంది ఉంటే కనీసం ఐదు మంది కన్నా రెగ్యులర్ జరుగుతుంది అన్ని విభాగాలలోనూ. ఒక్క కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల్ని మాత్రం నర్సింగ్ వ్యవస్థలో మాత్రం ఎటువంటి రెగ్యులరైజేషన్ జరగడం లేదు ఎ- ఎన్నో సంవత్సరాలుగా. ఇది ఒక్కసారి గవర్నమెంట్ గారు గమనించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఏఎన్ఎం వాళ్ళని తీసుకొని వచ్చి ఇన్ సర్వీస్ ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళకి జిఎన్ఎం గా ప్రమోట్ చేస్తాము అంటున్నారు. అంటే వాళ్ళకి హెల్పర్స్ మాత్రమే అంటున్నారు, కానీ స్టాఫ్ నర్స్ పోస్టుల్లో పెడుతున్నారు. హెల్పర్స్ మాత్రమే అని మీరే చెప్తున్నారు. అలాంటప్పుడు వాళ్ళకి స్టాఫ్ నర్స్ అనే పదము చేర్చి ఎందుకు సర్టిఫికెట్ ఇస్తున్నారు? హెల్పర్స్ అని మాత్రమే కదా మీరు సర్టిఫికెట్ ఇవ్వాల్సింది. అటువంటిదే ఇచ్చినప్పుడు వాళ్ళ జాబ్ చార్ట్ ఏంటి, మా జాబ్ చార్ట్ ఏంటి? వాళ్ళు స్టాఫ్ నర్స్ కాదు అంటున్నారు, స్టాఫ్ నర్స్ ప్లేసుల్లో పెడతాన్నారు. అలాంటప్పుడు వాళ్ళ జాబ్ చార్ట్ ఏంటి? మా- అప్పుడు మా జాబ్ చార్ట్ ఏంటి? వాళ్ళు ఇలానే చేసుకుంటే పోతే మాకు రెగ్యులర్ వచ్చే టయానికి మాకు ఎంత టైం పడుతుంది? ఏదో కనీసం ఇప్పటికైనా బడ్జెట్ లేదంటున్నారు, మమ్మల్ని రెగ్యులర్ చేయండి, ఇదే జీతాలతో మమ్మల్ని కంటిన్యూ చేయండి. ఇన్ని సంవత్సరాలు మీకు ఇదే జీతంతో కంటిన్యూ చేస్తాము, మీకు రెగ్యులర్ చేసినాం కదా, ఇదే జీవిత జీతంతో మేము ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని కంటిన్యూ చేసి మళ్ళీ అన్ని అలవెన్సెస్ మీకు అప్లికబుల్ చేస్తారని చెప్తారా? బడ్జెట్ లేదంటున్నారు కాబట్టి అలా చేసేదానికి కూడా మేము ఒప్పుకుంటున్నాం. దయచేసి గవర్నమెంట్ గారు ఆలోచించవలసిందిగా కోరుకుంటున్నాం.